హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరగా తాడేపల్లి పక్కన ఉండవల్లి ప్రైమ్ లొకేషన్లో సో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. మొత్తం 4 సెంట్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అండి. G+1 building అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. మొత్తం 194 గజాల్లో ఉంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 36 వెడల్పు, 48.5 లోతు ఉండే 194 గజాల ఇండివిజువల్ హౌస్ అనమాట. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉందండి. చూస్తున్నారు కదా, చాలా బాగా చేయించుకున్నారండి ఎలివేషన్ అంతా కూడా. ఇంటీరియర్ కూడా అదే విధంగా ఉంటుంది. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ లాగా ఖాళీ స్పేస్ వదిలేరు. అదేవిధంగా చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇక్కడ ఎలివేషన్కి ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు అయితే ఇచ్చారండి. సో ఇది మనకి మొత్తం 1,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి, ఇంకా 15 రోజులు మాత్రమే ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. సో ఇది 33 ఫీట్ రోడ్డుకి రెండో హౌస్ అనమాట. అంటే అన్నదమ్ముల ప్రాపర్టీస్ అండి ఇవి. తమ్ముడిది ముందు సైడ్ ల్యాండ్, బ్యాక్ సైడ్ అన్నది హౌస్ అనమాట. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చింది. దీనికి జాయింట్ నడకదారి ఉంటుంది అనమాట లోపల. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ప్రకాశం బ్యారేజ్ నుంచి మనం ఉండవల్లి వెళ్తున్నప్పుడు సో ఉండవల్లి కేవ్స్ వైపు లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ మెయిన్ రోడ్ నుంచి కేవలం 50 మీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, క్లాస్గా ఉంటుంది. సో అమరావతి రాజధాని కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో హౌసెస్ అన్ని కూడా చాలా రేట్ అయితే పెరిగాయండి. సో ఇప్పుడున్న మార్కెట్ ప్రకారంగా డెఫినెట్గా ఇది 1,50,00,000 నుంచి 1,70,00,000 వాల్యూ ఉంటుందండి. సో అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 1,20,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.